శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ధనుర్మాసం పైగా శని త్రయోదశి. త్రయోదశి తిథి నాడు వచ్చేటటువంటి శనివారాన్ని శని త్రయోదశి అంటారు. శని భగవానుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో వారికి స్వామి వారి కృప సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఇంతకీ శని త్రయోదశి ఎందుకు అంత విశిష్టత ఉంటుంది అంటే, శనివారం నాడు అటు శని భగవానుడికి ఇటు శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి తిథి. అయితే ఈ విధంగా స్థితి లయకారులు ఇద్దరికీ కూడా ఇష్టమైనటువంటి రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. ఈ శని త్రయోదశి ప్రాముఖ్యతను మరింతగా వివరించేటటువంటి ఒక పురాణ కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్నటువంటి నారద మహాముని పరమేశ్వరుడి ముందు శని భగవానుని గురించి పొగడటం మొదలుపెట్టాడు. స్వామి, ఎంతటి వారైనా గాని శని ప్రభావం నుండి తప్పించుకోలేరంటూ భగవానుడి గురించి చెప్తూ ఉంటాడు. ఆ మాటలను విన్నటువంటి పరమేశ్వరుడికి చాలా కోపం వస్తుంది. చూడు నారద, శని ప్రభావం మరెవరి మీద అయినా ఉండవచ్చు, కానీ ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ ఓంకరిస్తాడు. ఇక నారద మహాముని యథాప్రకారంగా ఆ మాటలన్నీ కూడా శని భగవానుడి వద్దకు వెళ్ళి పరమేశ్వరుడు అన్న మాటలను చెబుతాడు. నా ప్రభావం నుండి తప్పించుకోవడం ఎవరి తరం కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించుకున్నటువంటి శని భగవానుడు పరమేశ్వరుణ్ణి ఫలానా సమయంలో పట్టి పీడించి తీరుతానంటూ శపథం చేస్తాడు. ఇక శని భగవానుడి యొక్క శపథం గురించి విన్నటువంటి పరమేశ్వరుడికి ఏం చేయాలో పాల్పోదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్టకే భంగం కదా అనుకుంటాడు. అందుకే శని భగవానుడు చెప్పినటువంటి సమయానికి అతని కంట పడకుండా ఉండేందుకై భూలోకంలో ఒక చెట్టు తొలలో దాక్కుంటాడు. ఇక మర్నాడు కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి చెంతకి శని భగవానుడు చేరుకుంటాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచినటువంటి శని భగవాన్ని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్నటువంటి నీ శపథం ఏమైంది అంటూ పరిహసిస్తాడు. ఇక ఆ పరిహాసం విన్నటువంటి శని భగవానుడికి మరింతగా కోపం వస్తుంది. స్వామి ప్రభు, ఈ ముల్లోకాలకు లయకారుడైనటువంటి నీవు పోయి పోయి అదిగో ఆ చెట్టు త్వరలో దాక్కున్నారే, అది నా ప్రభావం కాదంటారా స్వామి? దీనిని శని పట్టడం అనరా అని చిరునవ్వుతో అంటాడు. శనిదేవుని మాటలన్నీ కూడా విన్నటువంటి పరమేశ్వరుడికి విషయం అర్థమవుతుంది. శని ఈ రోజు నుండి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుండి నీవు శనివి కాదు, శనీశ్వరుడు అనేటటువంటి పేరుతో వెలుగొందుతావంటూ పరమేశ్వరుడు శని భగవానుడికి ఆశీర్వదిస్తాడు. అప్పటి నుండి త్రయోదశి నాడు వచ్చేటటువంటి శనివారం రోజున భక్తులందరూ కూడా నువ్వుల నూనెతో శని భగవాన్ని అభిషేకించి తమను చూసి చూడనట్లుగా సాగిపోమ్మంటూ స్వామిని వేడుకుంటారు.